Students and my dear parents, V I T triple E twenty twenty five results announce చేయడం జరిగింది. మీరు మీ లాగిన్లో చెక్ చేసుకుంటే మీ ర్యాంక్ కార్డ్ అయితే మీకు ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీ ర్యాంక్ చెక్ చేసుకోవచ్చు. V I T triple E twenty twenty five counselling process సంబంధించి complete details and cut off ranks, మీకు వచ్చిన ర్యాంక్కి ఏ క్యాంపస్లో ఏ కేటగిరీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉందనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ guidance కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. కౌన్సిలింగ్ ఫైవ్ ఫేసెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఫేస్లో మీకు ఫైవ్ కేటగిరీస్ సంబంధించిన ఫీ స్ట్రక్చర్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు క్లారిటీగా వీడియో చూస్తే అర్థమవుతుంది. కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం అనేది ఫైవ్ ఫేసెస్లో ఉంటుంది. ప్రతి ఫేస్లో కూడా మీకు ఫైవ్ కేటగిరీస్ ఫీ ఉంటుంది. సో ఫస్ట్ కౌన్సిలింగ్ సంబంధించి మీకు షెడ్యూల్ చెప్తాను నేను. అందరూ చేయాల్సిన ప్రాసెస్ కామన్గా ఏంటంటే, మీకు ఎంత ర్యాంక్ వచ్చినా ఫస్ట్ కౌన్సిలింగ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Five thousand nine hundred rupees counselling registration fee అని ఇచ్చారు వెబ్సైట్లో. సో ఆ ఫీ అమౌంట్ అయితే మీరు పే చేస్తే కౌన్సిలింగ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. తర్వాత మీకు ఇచ్చిన డేట్లలో కౌన్సిలింగ్ సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీరు చాయిస్ ఫిల్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ చేసిన తర్వాత సీట్ అలాట్మెంట్ వస్తుంది. మీకు ఏ క్యాంపస్లో ఏ కేటగిరీలో సీట్ వచ్చిందన్న దాన్ని బేస్ చేసుకొని ఫీ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఫీ అమౌంట్ సంబంధించి కూడా డేట్స్ ఇచ్చారు. సో ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు వన్ బై వన్ మీకు క్లారిటీగా షెడ్యూల్ డేట్స్తో సహా చెప్తాను. బిఫోర్ that మీకు V I T triple E twenty twenty five counselling సంబంధించి కంప్లీట్ guidance mentorship కావాలంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చాను చూడండి. Mentorship fee amount thousand rupees, Gpay or Phonepe six three zero nine four one zero nine three one, name Srilatha. WhatsApp ఇదే నెంబర్కి WhatsApp ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత వాట్సాప్కి screenshot పంపించండి. My kind request to everyone, only mentorship కావాలనుకున్న వాళ్ళు, guidance కావాలనుకున్న వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత వాట్సాప్కి పేమెంట్ screenshot పంపిస్తే మాత్రమే మీకు రిప్లై వస్తుంది. బిఫోర్ that మీరు కాల్స్ ఎన్ని చేసినా, మెసేజెస్ ఎన్ని చేసినా ఎటువంటి రెస్పాన్స్ అయితే ఉండదు. అనవసరమైన కాల్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఇలా అవాయిడ్ చేయడం జరుగుతుంది. సో మీకు పేమెంట్ చేసిన తర్వాత rank card screenshot, మీకు ఏ క్యాంపస్ కావాలి, ఏ బ్రాంచ్ కావాలి, ప్రిఫరెన్స్ ఏంటనేది చెప్తే దాన్ని బట్టి మీకు వచ్చిన ర్యాంక్ మీ కేటగిరీ బేస్ చేసుకొని మీకు ఏ క్యాంపస్లో ఏ బ్రాంచ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది, మీకు ఆర్డర్ ఆఫ్ చాయిస్ ఫిల్లింగ్ ఎలా చేస్తే ఫీ తక్కువ కేటగిరీలో మీకు కావాల్సిన బ్రాంచ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, సీట్ వచ్చిన తర్వాత ఎలా కన్ఫర్మ్ చేసుకొని Fee Payment చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది కౌన్సిలింగ్ సంబంధించి guidance. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ అంతా చేయడం తెలియదు అనుకుంటే కనుక మీకు చాయిస్ ఫిల్లింగ్, సీట్ కన్ఫర్మేషన్ కంప్లీట్గా ప్రాసెస్ అంతా మేమే చేస్తాం. దానికి టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. టూ థౌజండ్ పే చేసి వాట్సాప్కి screenshot పంపిస్తే కంప్లీట్గా మీకు లాగిన్ డీటెయిల్స్ ఇస్తే ఈ ప్రాసెస్ అంతా మేము చేస్తాం. సీట్ వచ్చిన తర్వాత మీరే సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి మీ అకౌంట్ నుంచి వెబ్సైట్లో Fee Payment అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మెంటర్షిప్ సంబంధించిన డీటెయిల్స్. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ Fee Payment చేసి వాట్సాప్కి screenshot పంపించిన వాళ్ళకి మాత్రమే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. బిఫోర్ that మీరు ఎన్ని కాల్స్ చేసినా ఎన్ని మెసేజ్ చేసినా ఎటువంటి రెస్పాన్స్ అయితే రాదు, అర్థం చేసుకోండి. సో ఫస్ట్ ఫైవ్ ఫేసెస్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పాను కదా. మీ అందరికీ మెయిల్స్ వచ్చి ఉంటాయి. మెయిల్లో మీకు అర్థం కాకపోతే ఒకసారి క్లియర్గా చెప్తాను చూడండి. మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని మీకు కౌన్సిలింగ్ డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఫేజ్ వన్, ఫస్ట్ ఫేజ్లో మీకు కనుక బిలో ట్వంటీ థౌజండ్ ర్యాంక్ వస్తే మీకు ఫస్ట్ ఫేజ్లో కౌన్సిలింగ్ ఉంటుంది. ట్వంటీ థౌజండ్ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు మీ ర్యాంక్ ఉంటే ఫేజ్ టూలో కౌన్సిలింగ్ ఉంటుంది. Phase three forty five thousand one rank నుంచి సెవెంటీ థౌజండ్ వరకు, ఫేజ్ ఫోర్ సెవెంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ర్యాంక్ వరకు, ఇంకా మీకు వన్ ల్యాక్ కంటే ఎక్కువ ర్యాంక్ వస్తే ఫేజ్ ఫైవ్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి మీరు phase one two three four ఫైవ్కి సంబంధించి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది మీకంటే కనుక ఇప్పుడు five thousand nine hundred rupees counselling fee అనేది ఫేజ్ వన్ వాళ్ళు సిక్స్త్ వరకు పే చేయొచ్చు, టూ వాళ్ళు ఫిఫ్టీన్త్ వరకు, త్రీ వాళ్ళు ట్వంటీ సిక్స్ వరకు, ఇంకా ఫోర్ వాళ్ళు అయితే మీరు జూన్ సిక్స్త్ వరకు పే చేయొచ్చు. మీరు కనుక ఫేజ్ ఫైవ్లో ఉంటే మీ ర్యాంకు మీరు జూన్ సెవెంటీన్త్ వరకు కౌన్సిలింగ్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ముందుగానే చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ డేట్ వరకు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఇక్కడ ఇచ్చిన డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ వరకు ఎప్పుడైనా సరే కౌన్సిలింగ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బట్ చాయిస్ ఫిల్లింగ్ అనేది మీకు ఇచ్చిన షెడ్యూల్లో మాత్రమే ఉంటుంది, ముందుగా తర్వాత చేయడానికి ఉండదు. ఫేజ్ వన్ వాళ్ళు సెవెంత్ నుంచి నైన్త్ వరకు, ఫేజ్ టూ వాళ్ళు సిక్స్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు, ఫేజ్ త్రీ వాళ్ళు ట్వంటీ సెవెన్ నుంచి ఎయిత్ వరకు, ఫేజ్ ఫోర్ వాళ్ళు అయితే మీకు జూన్లో ఉంటుంది, జూన్ సెవెన్ నుండి ఎయిట్ వరకు, ఫేజ్ ఫైవ్ వాళ్ళు అయితే జూన్ ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు ఉంటుంది. అందరికీ టూ టూ డేస్ అయితే టైం ఇచ్చారు చాయిస్ ఫిల్లింగ్ చేయడానికి. అంటే only one and half day. ఈ వన్ అండ్ హాఫ్ డేలోనే మీరు మీ చాయిస్ ఫిల్లింగ్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు సీట్ అలాట్మెంట్ ఎప్పుడు ఇస్తారు డేట్ చూడండి. ఫేజ్ వన్ టెన్త్ రోజు, ఫేజ్ టూ నైన్టీన్త్ రోజు, ఫేజ్ త్రీ థర్టీ రోజు, ఫేజ్ ఫోర్ జూన్ టెన్త్ రోజు, ఫేజ్ ఫైవ్ ఇంకా ఫైనల్గా జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు మీకు సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. సీట్ అలాట్మెంట్ చేసిన తర్వాత అందరూ Fee Payment అయితే చేయాలి. చేయడానికి మీకు ఆల్మోస్ట్ ఫోర్ డేస్ టైం ఇచ్చారు, ఫోర్ టు ఫైవ్ డేస్ అందరికీ కూడా. ఈ ఫోర్ టు ఫైవ్ డేస్లో ఫస్ట్ మీరు అడ్వాన్స్ Fee Payment చేయాలి. ఆ తర్వాత ఇంకొక మీకు వన్ వీక్ టైం ఉంటుంది, సిక్స్ టు సెవెన్ డేస్. ఈ టైం లోపల మీరు మళ్ళీ మిగిలిన ఫీ అమౌంట్ అయితే పే చేయాలి. మరి ఈ ఫీ ఎవరు ఎంత పే చేయాలంటే మీకు ఇక్కడ category A, category A double star, category B అని ఇచ్చారు కదా. ఇందులో అందరూ జాయిన్ అవ్వాలనుకుంటున్న C S C, C S C specialization, E C E branches సంబంధించిన ఫీ అనేది కేటగిరీ బిలో ఉంటుంది. కాబట్టి కేటగిరీ బి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ మాత్రమే అందరూ చూసుకోండి. కేటగిరీ ఏలో మీకు త్రిబుల్ ఈ, బయోమెడికల్, బయోసైన్స్ ఏవైతే ఉన్నాయో ఎవరూ చేరని రేర్గా చేరే గ్రూప్స్ మాత్రమే గ్రూప్ ఏలో ఉంటాయి. దీని గురించి ఇంకా అనవసరంగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ గ్రూప్ ఏలో డబుల్ స్టార్ అని ఇచ్చారు. ఈ డబుల్ స్టార్ అనేది ఓన్లీ భోపాల్ క్యాంపస్ సంబంధించిన ఫీ స్ట్రక్చర్. ఓన్లీ భోపాల్ క్యాంపస్లో మీరు ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ కానీ విఐటి భోపాల్లో వేరే బ్రాంచెస్ జాయిన్ అయిన వాళ్ళకి ఈ ఫీ స్ట్రక్చర్ అని మెన్షన్ చేశారు. సో మీరు చూసుకోవాల్సిన ఫీ స్ట్రక్చర్ ఏంటంటే ఇక్కడ one two three four five అని ఉన్నాయి కదా, ఈ ఫైవ్ కేటగిరీస్ కూడా మీకు ప్రతి ఫేస్లో వస్తాయి. ఇప్పుడు సపోజ్ ఫేజ్ వన్ మీకు కౌన్సిలింగ్ ఉంది. ఫేజ్ వన్లో మీకు ఫస్ట్ కేటగిరీలో సీట్ రావచ్చు మీ ర్యాంక్ని బేస్ చేసుకొని, టూలో, త్రీలో, ఫోర్లో, ఫైవ్లో, అది మీ ఇంట్రెస్ట్, మీ కోర్సు ప్రిఫరెన్స్ బట్టి మీరు ఇచ్చిన చాయిస్ ఫిల్లింగ్ బేస్ చేసుకొని మీకు ఎందులో అయినా కూడా సీట్ రావచ్చు. వచ్చినప్పుడు మీరు పే చేయాల్సిన ఫీ అమౌంట్ కేటగిరీ వైజ్గా మీకు సీట్ అలాట్మెంట్ వచ్చినప్పుడు ఏ కేటగిరీలో సీట్ వచ్చిందనేది మీకు డిస్ప్లే వస్తుంది. అప్పుడు కేటగిరీ వన్లో సీట్ వస్తే టోటల్ ఫీ ఒకేసారి పే చేయాలి ఫోర్ డేస్లో one lakh ninety eight thousand. మీకు కేటగిరీ టూలో ఫీ సీట్ వస్తే కనుక first three lakhs seven thousand pay చేయాలి. నెక్స్ట్ మిగిలిన అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ పే చేయాల్సిన fee amount advance fee two lakhs, balance fee one lakh seven thousand. మీకు కేటగిరీ త్రీలో సీట్ వస్తే two lakhs fifty thousand first pay చేయాల్సి ఉంటుంది ఫోర్ డేస్లో సీట్ వచ్చిన ఫోర్ డేస్లో. తర్వాత సిక్స్ టు సెవెన్ డేస్లో balance fee amount one lakh fifty five thousand pay చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కేటగిరీ ఫోర్లో సీట్ వస్తే one lakh sorry four lakhs forty eight thousand fee మీకు advance fee three lakhs, remaining balance fee one lakh forty eight thousand pay చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ నా సజెషన్ ఏంటంటే మీకు కనుక కేటగిరీ త్రీలోనే సీట్ కన్ఫామ్గా తీసుకోవాలనుకున్నారు, మీకు ఎక్కువ ర్యాంక్ వచ్చి అంటే కనుక నా బెస్ట్ సజెషన్ కేటగిరీ ఫోర్లో కూడా మీరు సీట్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫీ స్ట్రక్చర్ డిఫరెన్స్ చూడండి, ఓన్లీ మీకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ త్రీ థౌజండ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఈ ఫార్టీ త్రీ థౌజండ్ డిఫరెన్స్ చూసుకొని మీరు త్రీలో వస్తేనే జాయిన్ అవుతాను, ఫోర్లో జాయిన్ అవ్వనని అనవసరంగా సీట్ అయితే వదిలేసుకోవద్దు. అంటే ఫార్టీ త్రీ థౌజండ్ అనేది మీరు ఇక్కడ పే చేసే అమౌంట్కి తక్కువ. అంటే ఇక్కడ మీరు ఫోర్ ల్యాక్స్ ఉంది, ఫైవ్ ఫోర్ ఇయర్స్కి సిక్స్టీన్ ల్యాక్స్ పే చేస్తారు. అదే ఇంకొక ఎక్స్ట్రా టూ ల్యాక్స్ యాడ్ చేసుకుంటే టోటల్గా మీకు మీకు కావాల్సిన సీట్ రావడానికి ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు వదిలేసుకోకండి. Next category five four lakhs ninety three thousand, almost five lakhs. ఇంకా మీకు Balance fee, advance fee three lakhs one lakh ninety three thousand. ఇలా మీరు ఫీ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా మీకు సీటు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అందరికీ ఫైనల్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఫిఫ్త్ ఫేజ్ ఉంది కదా, ఈ ఫిఫ్త్ ఫేజ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు హాస్టల్ సంబంధించి విఐటి వాళ్ళే డైరెక్ట్గా జూమ్ మీటింగ్లో అయినా గూగుల్ మీటింగ్లో అయినా మీటింగ్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ అందరికీ హాస్టల్ అలాట్మెంట్ చేస్తారు. హాస్టల్ ఫీజు కూడా మీరు తీసుకునే బెడ్ షేరింగ్ బట్టి, two sharing, three sharing, A C, non A C బట్టి మీకు ఫీ అమౌంట్ మారుతుంది. టోటల్గా హాస్టల్ ఫీజు కూడా మీకు మినిమం అంటే మీకు షేరింగ్ బట్టి సిక్స్ షేరింగ్, ఫోర్ షేరింగ్ బట్టి ఎయిటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది ఓన్లీ హాస్టల్కి. తర్వాత మెస్ ఫీజు అనేది మీకు మినిమం సెవెంటీ నుంచి నైంటీ థౌజండ్ వరకు ఉంటుంది. వెజ్, నాన్ వెజ్, టోటల్గా వెజ్ ప్లస్ నాన్ వెజ్ ఇలా కలుపుకుంటే కనుక ఇది హాస్టల్ ఫీజు అవుతుంది. So coming to cut off ranks, మనకు ఫైవ్ కేటగిరీస్లో ఫీ స్ట్రక్చర్ ఉంది కదా, మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని ఏ కేటగిరీలో అయినా రావచ్చు. సో మీకు వచ్చిన ర్యాంకు ఇప్పుడు చెప్తున్న ర్యాంకు లోపు ఉంటే మీకు ఈ కేటగిరీస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది. వెల్లూరు కన్ఫామ్గా కోర్ సిఎస్సిలో రావాలంటే category one almost nine fifty to two thousand two hundred, category three eight thousand five hundred, category four eighteen thousand, category five twenty six thousand. ఈ ర్యాంక్ లోపు మీ ర్యాంక్ ఉంటే ఈ కేటగిరీలో సిఎస్సి వస్తుంది. తర్వాత సిఎస్సి స్పెషలైజేషన్ అంటే చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అందులో నాకు సిఎస్సి స్పెషలైజేషన్ చెప్పానని కానీ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే వస్తుందని అనుకోవద్దు. సిఎస్సిలో ఉన్న ఆరు ఏడు బ్రాంచెస్లలో స్పెషలైజేషన్లో అందులో ఏదో ఒకటి లాస్ట్దైనా మీకు రావడానికి ఛాన్స్ ఉందంటే అది స్పెషలైజేషన్ బ్రాంచ్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ డేటా సైన్స్ కానీ మీకు ఆల్మోస్ట్ ఇదే కేటగిరీలలో ఉంటుంది ర్యాంక్ అనేది, దానికి ఆల్మోస్ట్ చేంజెస్ అయితే లేవు. మిగిలిన బ్రాంచెస్ అయితే ఇంకా సిఎస్సి స్పెషలైజేషన్ లాస్ట్ బ్రాంచ్ ఏదైనా తీసుకుంటే sixteen hundred, three thousand seven hundred fifty, ten thousand, nineteen thousand eight hundred, twenty seven thousand four hundred. ఇక్కడ కేటగిరీ ఫోర్ అండ్ ఫైవ్లో మీకు ర్యాంక్స్ అనేవి అప్రాక్స్గా టూ థౌజండ్ డిఫరెన్స్ అయితే కూడా ఉండొచ్చు. అది స్టూడెంట్ కాంపిటీషన్ వాళ్ళ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని ప్లస్ are minus కూడా కావచ్చు. ఫోర్ are five అనేది ఎక్కువ ఫీ అమౌంట్ కాబట్టి దీంట్లో చేంజెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా చెన్నై క్యాంపస్ చూసుకుంటే C S C category one four K, category two fourteen K, category three twenty seven, category four thirty two thousand, category five forty thousand. Chennai C S C specialization nine K, eighteen K, twenty eight K, thirty four K, forty two K. Almost ఈ ర్యాంక్స్ వరకు మీ ర్యాంక్స్ ఉంటే ఈ కేటగిరీలో మీకైతే సీట్ వస్తుంది. ఇది A P campus Amaravati C S C C S C specialization. ఇది Bhopal campus C S C C S C specialization. ఈ ర్యాంక్స్ లోపు మీ ర్యాంక్స్ ఉంటే మీకు ఉన్న కౌన్సిలింగ్ ఫేసెస్ బట్టి మీకు ఏ ఫేస్లో అయితే కౌన్సిలింగ్ ఉంటుందని డేట్ ఇచ్చారో ఆ ఫేస్లో మాత్రమే మీరు కౌన్సిలింగ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ కేటగిరీస్ ఏవైతే మీకు ఫీ స్ట్రక్చర్ ఇక్కడ మెన్షన్ చేశానో ఈ ర్యాంక్స్ లోపు అప్రాక్స్గా మీకు సీట్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కేటగిరీ వన్ ఆర్ టూలో plus or minus two hundred difference expect చేయొచ్చు. కేటగిరీ త్రీలో అయితే plus or minus three to four hundred difference expect చేయొచ్చు. ఇక్కడ ఫోర్ are five అయితే కనుక two thousand plus or minus differences అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది complete process. మీకు మెంటర్షిప్ కావాలంటే ఫస్ట్ బిగినింగ్లో చూపించిన డీటెయిల్స్ పేమెంట్ చేసిన తర్వాత వాట్సాప్కి screenshot పంపించండి. మెంటర్షిప్లో మీకు కంప్లీట్ guidance ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.